Veeraiah Veera Waltair Veeraiah అట్ట Waltair Veeraiah. Okay, hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का है प्लीज सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel.
నా పేరు నా ఫోటో పడలేదా?
పడుతుంది పడుతుంది ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేట్టున్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున మూడు నాలుగు గంటల నుంచి మేకల విషయంలో స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో పిల్లలు చాలా బాగానే వచ్చున్నాయి. వాటి ధరలు ఎలా ఉన్నాయి, ఎంత పడుతున్నాయి అనేది అడిగి తెలుసుకుందాం. అడ్రస్ ఇంకోసారి చెప్తానండి, ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా నెల్లూరు దగ్గర ఉండే గూడూరు అండి. ఆ తీసేసుకున్నా నా, మీరు ఇద్దరు వచ్చేసారు, అందరూ కనిపించేశారు. నా పిల్లోడు ఆ మధ్య మధ్యాహ్నానికి వచ్చేస్తుంది. రాజగోపాల్ గారా వచ్చేసిందన్న. ఓకే అన్న, కలుద్దాం. సో నెల్లూరు దగ్గర ఉండే గూడూరు ఇది. ప్రతి శుక్రవారం రోజు సంత జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి సేమ్ అంతే డిస్టెన్స్ ఉంటుంది అనమాట, ఎక్కువ దూరం ఉండదు. సో ఏదో బేరాలు జరుగుతున్నాయి. ఈ చిన్న పిల్లలు ఉన్నాయి, చిన్న పిల్లల్ని అడిగి తెలుసుకుందాం ఫస్ట్, దాని తర్వాత పెద్ద పిల్లల కాడికి వెళ్దాం. సో ఇవి చాలా చిన్న పిల్లలు ఉన్నాయి, ఏదో బేరం జరుగుతుంది, విందాం ఒకసారి. నాకు తెలిసి నెల రెండు నెలల పిల్లలు ఉంటాయి ఇవి. ఎంత చెప్తారో బేరం తెలుసుకుందాం. ఒక్కటి అడిగారు ఆయన, ఒక్కటి అడిగితే నాలుగు వేల ఐదు వందలు చెప్పారు. ఒక్కటి అడిగినప్పుడు మొత్తం ఆ పది కనుక అడిగితే వేరే బేరం అనేది ఉంటుంది. సో నాలుగున్నర వెయ్యి అనేది ఒక్కదానికి చెప్పారు కాబట్టి మొత్తం మీద ఇంకా తక్కువగానే ఉంటుంది. సో ఈ బ్యాచ్ని అడుగుదాం ఒకసారి. అన్న ఇటు చూడండి అన్న, వీరయ్య గారు.
ఏ చక్రలా
ఇప్పుడు చెప్పాలా మీరు, ఎన్ని పోతులు? పోతులా మరకలివా?
పోతులు పంతొమ్మిది.
అన్ని పోతులేనా? పంతొమ్మిది పోతులు. ఏం చెప్పినారు బాబా బేరము?
దాన్నే పదమూడు వేలు చెప్పినాం,
పదమూడు వేలు చెప్పారు. ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతున్నారు పన్నెండుకి.
పన్నెండు వేలకు అడుగుతున్నారు. పదమూడు వేలు చెప్తే పన్నెండు వేలకు అడుగుతా ఉన్నారు. వీరయ్య వాళ్తారు, వీరయ్య పోతులు. ఓకే, తీసేసుకున్నా అన్న. పదమూడున్నర వెయ్యి అనేది చెప్తున్నారండి. బ్యాచ్ వచ్చేసి పన్నెండు వేలకు అడుగుతున్నారంట. ఆ సైడ్ నుంచి నేను ఒక ఫోటో తీసుకుంటాను ఫ్రేమ్, కొద్దిగా అటు వెళ్ళిపోని అన్న. సో పదమూడున్నర వెయ్యి అనేది ఈ పిల్లలకు బేరం చెప్పిన్నారు, పన్నెండు వేల దాకా అడుగుతున్నారంట. సో రెండు మూడు నెలల పిల్లలు ఉంటాయి, రెండు మూడు నెలల పిల్లలు ఉంటాయి. Two three months age. ALIKHANKRK అన్న, రెండు మూడు నెలల వయసు ఉంటుంది. Thirteen thousand five hundred asking price. అలాగే శుక్రవారం రోజు మీరు ఫోన్ చేస్తే తీయడం కుదరదండి, మీరు మిగతా రోజుల్లో కాల్ చేయాలా. శుక్రవారం సంతలో ఇలా బిజీగా ఉంటాం, కొద్దిగా కష్టం అవుతుంది. ఇప్పుడు ఎవరో వాట్సాప్ కాల్ చేశారు. సో ఇవి వచ్చేసి మూడు నాలుగు నెలల పిల్లలు ఉంటాయండి, పెద్ద పిల్లలు. పిల్లలు బాగున్నాయి. వెయిట్ కూడా మనకు ఒక పద్నాలుగు కేజీల దాకా లైవ్ వెయిట్ ఉండొచ్చు, పద్నాలుగు పదిహేను కేజీలు ఉంటుంది లైవ్ వెయిట్. పిల్ల ఏజ్ తక్కువ ఉంది, హైట్ ఎత్తు బాగున్నాయి పిల్లలు. ఇది ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. అన్ని పోతులేనా? అన్ని పోతులా మరకలా బాబాయ్? మొత్తం పోతులేనా? సో అన్నగారు ఇవి ఏంది మీరు ఇంకా అమ్మలేదు ఈరోజా?
అమ్మినా కొన్ని అమ్మినా
అమ్మేశారా? ఏం బేరాలు లేవా?
బేరాలా
సెట్ కావటం లేదా? వస్తా వస్తా. సో ఇది ఎంత చెప్పినారు నా? ఇది పద్నాలుగున్నర వెయ్యి. ఇది కూడా బేరం చేయవచ్చండి, మంచి బేరం అవుతుంది. ఫార్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్. లైవ్ వెయిట్ వచ్చేసి మనకు పద్నాలుగు కేజీల దాకా ఖచ్చితంగా ఉంటుంది. పద్నాలుగున్నర వెయ్యి అనేది చెప్పినారు, బేరం చేసే అవకాశం ఉంటుంది. బ్రదర్ ఎక్కువగా పిల్లలు అమ్ముడుపోతూ ఉంటాయి సంతలో. సో ఇక్కడ ఇది కూడా చూసుకుని వద్దాం. బ్రదర్ ఏదో పిలుస్తున్నారు, సో చూసుకుని వద్దాం.
ప్రతిరోజు చూస్తాను నీ వ్యవహారం నేను, నువ్వు చేసేది.
ఆహా అలాగా, అయితే నిన్నే చూసి తీసుకుంటా రేపు. అంటే రేపు ఈరోజు వెళ్ళేసి మీరే చూసుకోవచ్చు.
ప్రతిరోజు చేస్తా, ప్రతిరోజు వస్తుంది అందరిది.
సో నువ్వు మీరు కనబడటం లేదా?
కూడా అమ్మట్ల మేకలు.
ఈ రోజు వచ్చేస్తుంది అయితే ఫోన్లోకి వచ్చేస్తా.
నేను రావడం ఈ వారమే కొన్నా, అమ్మితే కదా మూడు కొన్నా, ఏడు కొన్నా అమ్మదామంటే ఏదే అమ్మలా.
ఈ రోజు రావడమా? అచ్చా, మూడే తెచ్చారా? అచ్చచ్చా, మీరు కొన్నారు, అమ్మాలంటే కుదరటం లేదా? ఓకే.
నువ్వేం చెప్తానే ఉండవు, రేటు చెప్తున్నావు, బేరం చెప్తున్నావు, అన్నీ చెప్తున్నావు. నేను దాన్ని నిన్ను చూసి వచ్చాను. నేను
ఎంత కొన్నావు ఇప్పుడు? అదా ఈరోజు ఎంత కమ్మాలా ఇప్పుడు నీ లెక్క ప్రకారమా?
ఇరవై వేలు కొన్నా, అసలు వచ్చే చాలు.
అసలు వస్తే చాలు. ఈరోజు మూడు పిల్లలు ఇరవై వేలకు కొన్నారు. సో మంచిది బాబా, కలుద్దాం. సో వచ్చేసి మరకలండి ఇవి, ఫీమేల్స్ ఇవి. ఇది కూడా ఆల్మోస్ట్ వచ్చేసి మనకు ఒక్క పిల్ల మాత్రం దాంట్లో చిన్నది ఉంది. ఆ చిన్నది ముఖం కనిపిస్తుంది కదా ఇక్కడ. సో ఆ ఒక్కటే చిన్నదిగా ఉంది, మిగతాదంతా పెద్ద పిల్లలే ఉన్నాయి. ఒక ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు పిల్లలు పెద్దవి ఉన్నాయి, మిగతావి ఒక సైజులో ఉన్నాయి. ఒకటి మాత్రం చిన్నది ఉంది. పదమూడు వేల ఐదు వందలుగా బేరం చెప్పినారండి. థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ ఏరియాలో వెళ్ళేటప్పటికి చిన్న పిల్లలు ఉంటాయి. మిమ్మల్ని తీసుకుంటున్నా సంత మొత్తం ఎత్తుకుతా ఉన్నారు, కొంటా ఉన్నారు. వీకోట నుంచి వచ్చినారా? ఏమైనా కొన్నారా లేదా ఇంకా? ఇప్పుడు కొన్నారా? ఎలా ఉన్నాయి బేరాలు? మీలాగా ఎవరైనా దూర భారాల నుంచి రావాలంటే వాళ్ళకి ధరలు అనుకూలంగా ఉన్నాయా లేవా? అనుకూలంగా ఉన్నాయి. సంతోషం గురుగారు, కలుద్దాం మళ్ళా. సో ఈ కార్నర్ మొత్తం మనకు చిన్న పిల్లలు కనిపిస్తాయి అక్కడ దాకా. సో అటు నుంచి పెద్ద మేకలు ఉంటాయి. ఒకసారి ఇటు పోయేసి వచ్చేసి అటు వెనక్కి వెళదాం. సో ఇక్కడ కూడా ఒక చిన్న బ్యాచ్ ఉంది, చిన్న పిల్లలు, ఒక రెండు మూడు నెలల పిల్లలు ఉంటాయి. మూడు పిల్లలు ఏదో అడుగుతున్నారు దీంట్లో బేరము, ఎలా చెప్తారో చూద్దాం. అది కూడా అమ్ముడు పోయినట్టున్నాయి అవి, అది కూడా చూద్దాం ఒకసారి. సో దీంట్లో రెండు పిల్లలే పన్నెండున్నర చెప్పి పదకొండున్నరకి ఇస్తానన్నారంట. అంటే మొత్తం కట్ట మీద అయితే ఇంకా కిందకు వస్తుంది అది అంచనా. ఆ చివర్లో ఉండే రెండు పిల్లలు, అది ఒకటి అది ఒకటి, పన్నెండున్నర వెయ్యి చెప్పి పదకొండున్నరకి ఇస్తాను అనేసి చెప్పాడంట, తీసుకోమనేసి. మొత్తం కట్ట మీద అయితే ఇంకా కిందకు వస్తుంది. ఒక మూడు నెలల వయసు అలా ఉంటుంది లైవ్ వయసు వచ్చేటప్పుడు. సో ఇక్కడ ఒక రెండు బ్యాచ్లు ఉన్నాయి. అవతల బ్యాచ్ చాలా బాగుంది. సో ఇది వచ్చేసి ఇదేదో తొమ్మిది వేలకు అడిగారంట ఇది మేకపోతులు.
పదకొండున్నర మీద రెండు వందలు తక్కువ,
సో పదకొండు వేల ఐదు వందలకి అడుగుతున్నారంట, ఇది ఇవ్వటం లేదు ఆయన.
పదమూడు వేలు నేను ఏమన్నా రెండు వందలు తక్కువ పన్నెండు వేలు కట్టినారు వాళ్ళు.
అన్నీ మూడు మూడు నెలల పిల్లలు ఉన్నాయి ఇవి. సో పన్నెండు వేల ఎనిమిది వందలకి అడిగారు అంటున్నారు,
అరే అంత కూటినేళ్ళకి ఆరు వేలు రూపాయలు పిల్ల, ఏ పిల్ల
పన్నెండు వేల ఎనిమిది వందలకి అడుగుతున్నారంట.
వాళ్ళు అడిగితే
సో అన్నగారికి ధర చెప్పడం ఇష్టం లేదు, కానీ మేక పోతులు బాగున్నాయి ఇవి, అందుకనే చూపించడం జరుగుతుంది. అండ్ ధర అయితే చెప్పలా. సో లైవ్ వెయిట్ విషయానికి వస్తే ఒక పదిహేను కేజీలు దాకా ఉన్నాయి. వయసు తక్కువ ఉంది, పిల్ల బరువు ఎక్కువ ఉంది. ఇది బరువు కంటే కూడా జాడులు జంపులు బాగున్నాయి ఇవి. సో అందువల్ల చూపించడం జరుగుతుంది ఆయన ధర చెప్పకపోయినా కానీ. సో అవతలది అయితే పన్నెండు వేల ఎనిమిది వందల దాకా అడుగుతున్నారు అనేసి వాదన చేసుకుంటున్నారు. ఇవైతే పిల్లలు బాగున్నాయి. సో ఇటు పక్కకు వచ్చేస్తే ఇంకా ఈరోజు సన్న పిల్లలు అంటే నాలుగు వేలవి మూడు వేలవి ఏం కనబడలేదు ఈరోజు, అన్నీ ఇలాంటివే ఉన్నాయి. మూడు నెలలు నాలుగు నెలల పిల్లలు ఎక్కువ ఉన్నాయి. ఆ చివర్లోకి వెళదాం ఒకసారి, వెళ్ళేసి అక్కడ ఏమైనా మేకలు ఉన్నాయేమో చూసుకునేది. ఇదంతా అదే ఉంటాయండి మేకలు. ఇదిగో ఇక్కడ ఏదో మేకలు అమ్ముడుపోయినట్టున్నాయి ఇవి, ఇది చూసుకుని వద్దాం. ఇదంతా ఇలాగే మేకలు ఇక్కడ దాకా ఉంటాయి. ఇక్కడ నుంచి మళ్ళీ పొట్టెల పిల్లలు వచ్చేస్తాయి. ఇది మొత్తం మేక పిల్లలు పిల్లలే వస్తాయి అక్కడ దాకా. సో చూద్దాం, ఈరోజు వర్షం పడింది కొద్దిగా డౌన్గానే ఉందంటున్నారు. ఈ బ్యాచ్ ఏదో అమ్ముడుపోయినట్టుంది, అడిగి తెలుసుకుందాం. సో ఈ బ్యాచ్ అమ్ముడు పోలేదంట, రంగులు వేస్తుంటే అమ్ముడు పోయినాయనేసి అనుకున్నాను నేను. సో బ్యాచ్లో వచ్చేసి ఈ సైజ్ నుంచి ఆ సైజ్ దాకా ఉన్నాయి. ఒక ఒకటి రెండు ఉన్నాయి, మిగతా అన్ని పెద్ద మేకలు ఉన్నాయి. Twenty five K Gs above live weight అనేది ఉంది. పద్నాలుగున్నర వెయ్యి అనేది బేరం చెప్పున్నారంట. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మీట్ పర్పస్కి చూసుకున్నా కానీ ఇది గిట్టుబాటు అవుతుంది. పద్నాలుగున్నర వెయ్యి అంటే ఇరవై ఐదు కేజీలు అయినా కనీసం ఉంటుంది. ఇది ఒక్కటి పదిహేను పద్దెనిమిది ఉన్నా కానీ అలాంటివి మూడు ఉన్నాయి. ఈ మూడు తీసేస్తామంటే మిగతాదంతా మనకి ఇరవై ఐదు కేజీలు ముప్పై కేజీలు అట్లా ఉంటాయి ఇవి. So fourteen thousand five hundred అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారండి బేరం. సో అటుపక్కకు వెళ్దాం, మేకలు ఉన్నాయి, అటుపక్కకు వెళ్దాం. పిల్లలు చూసాం కదా, రెండు వీడియోస్ ఉన్నాయండి మేకలకు సంబంధించినటివి. ఇందాక నేను చెప్పినట్టుగా యూట్యూబ్లో ఏం డబ్బులు రావటం లేదు. ఇరవై నిమిషాలు తీసినా అదే డబ్బులు వస్తున్నాయి, పది పది నిమిషాలు తీసినా అదే వస్తున్నాయి. సో ఇదే చిన్న పిల్ల దాంట్లో మిస్ అయిపోయిందా దీనిదే అనుకుంటా. సో అందుకనేసి బిట్టులు బిట్టులుగా తీయాల్సి వస్తుంది. రెండు రెండు నిమిషాల వీడియోస్ ఎనిమిది ఎనిమిది నిమిషాలు తీయాల్సి వస్తుంది. సో ఏం చెప్పినారో మరకలు చూద్దాం మనం. రెండు వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి మీరు వెళ్ళేసి. ఈ సంతకు సంబంధించిన పెద్ద మేకల వీడియో ఒకటి ఉంది, పిల్లలది ఒకటి ఉంది. సో ఇది ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం మనం ఒకసారి. ఏం చెప్పినారు బాబాయ్ బేరం ఏం చెప్పినారు?
పదహారు వేలు చెప్తున్నామా, పద్నాలుగు వేలు అడుగుతున్నారు.
పదహారు వేలు చెప్తే పద్నాలుగు వేలకు అడుగుతున్నారు.
పది మేకలు అడిగారు, మళ్ళీ ఐదు తీసేస్తున్నారు.
ఐదు తీసేసి మళ్ళా నువ్వు ఈరోజు మార్కెట్ దిగిపోయింది అనేసి చెప్పుకోవాలా. ఈ మేకలు వచ్చేసి ఒక ముప్పై కేజీల దాకా అటు ఉంటాయి, ఇరవై ఐదు ముప్పై కేజీలు ఉంటాయి. ఒకటి రెండు కొద్దిగా అవతల మూడోది కొద్దిగా లాగేస్తుంది అనమాట. అలాంటిది ఇరవై మేక పెద్దదున్నా కానీ ఇరవై ఐదు కేజీలు అనేది ఉంటుంది. సో ఇవి ముప్పై కేజీలు దాకా ఉంటాయి. ఒక ఐదు మేకలు తీసేసి పద్నాలుగు వేలకు అడుగుతున్నారంట. పదహారు వేలు అనేది అన్నగారు చెప్పినారు. ఇవి సిక్స్టీన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ అవి. సో మేకలు ఇవి కూడా మరకలే అనుకుంటాను. ఇవి చిన్న సైజులో కనిపిస్తున్నాయి. మరకలే బాబాయ్? ఏం చెప్పినారు బాబాయ్ ఇది?
మరకలు చూడడానికి చాలా బాగా కనిపిస్తున్నాయి, హెల్దీగా అంటే నీట్గా ఉన్నాయి. మురికి మురికిగా మడ్డి మడ్డిగా కాకుండా చాలా నీట్గా ఉన్నాయి ఇవి. పదమూడున్నర వెయ్యి బాబా, పన్నెండున్నర, ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి. పన్నెండు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. సో ఇటు పక్కకు వచ్చేసాం, మేకలు చూసుకోవాలా మనం. చాలా రోజుల నుంచి మేకలు చూడలేదు. ఆ మెయిన్ రోడ్లోకి వెళితే ఇంకా అసలు మాట్లాడలేము. సో ఇది ఇక్కడ నాలుగు మేకలు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి మేకలు. సో పెద్ద కట్టలు ఉంటాయి ఇక్కడ, ఇలాగ నాలుగు ఐదు పట్టుకున్నట్టు కూడా ఉంటాయి. సో వెళ్ళి చూద్దాం ఒకసారి, ఏదైనా పెద్ద కట్టలు ఏమైనా ఉన్నాయేమో మేకలు అవి. ఒకసారి అట్టా వెళదాం. అదిగో అక్కడ ఒక కట్ట ఉంది, ఒక ఐదు పది ఉన్నాయి ఇవి.
నీ వల్ల మేము నాశనం అయిపోతా ఉండే.
అన్నా ఎందుకు నాశనం అవుతారన్నా?
అంటే ఆ పల్లెల్లో మాకు సొత్తు ఒకటి ఈగిపోయా.
సో ఇక్కడ అమ్మే అమ్మేటివే కదా చెప్పేది, అమ్మడిపోయి ఆ పక్కకు రా అన్న ఒక నిమిషం అన్న ఏదో.
ఏడు ఐదు వేలు కడుగుతున్నారు ఈ జత. వేసే పక్కయ్య ఐదు వేలు కడుగుతున్నారు.
అది అది అమ్ముడు పోయిన తర్వాత ఇది ఐదు వేలకు.
నువ్వేమంటే ఏడ లాస్ట్ దాకా బేరం చెప్పేదాకా ఉండకపోతే, బేరం చెప్పిందే చూస్తే బేరం ఒక దిగేది ఉండకపోతే, అది బేరం ఒక దిగేది కూడా చెప్పాలి నువ్వు.
అవును దారం ఎంత, నేను అదే ప్రతిసారి వీడియోలో చెప్తున్నా, మీరు రూపాయి డబ్బులు పెట్టేసి ఇక్కడ ఎంతకి ఇచ్చేసారు ఇప్పుడు?
ఎంతవరకు ఈ మేక పన్నెండు వేలకి ఇస్తారండి, పల్లెల్లో పన్నెండు వేలకి ఇస్తారు. ఇయ్యా పన్నెండు వేలు కడుగుతున్నారు.
పన్నెండు వేలకు అడుగుతున్నారా? ఈ విషయం ప్రతిసారి వీడియోలో మీరు డబ్బులు పెట్టి మీరు బేరం చేస్తే వేరే లెక్క ఉంటుంది
బేరం చేసేప్పుడు చెప్తే నువ్వు వాళ్ళకి అర్థం అవుతుంది, మాకు ఆడ పల్లెల్లో ఒక రకంగా ఇస్తారు అనుకోవచ్చు.
తప్పకుండా. అది చేస్తా ఉన్నా తర్వాత అమ్ముడు, అవును బేరం బేరం ఉంటుంది, తర్వాత అమ్ముడు పోయినట్టు చూపిస్తా ఉన్నాం.
నేను చెప్పే మేము చెప్పేదే నువ్వు చెప్తే వాళ్ళకి.
తర్వాత ఫైనల్గా మీరు నిలబడి మాట్లాడితే అది వేరే లెక్క ఉంటుంది. మనం అడిగితే వేరే లెక్క, అమ్ముడు పోయేది వేరే లెక్క, మీరు ఫైనల్ ధర వేరేగా ఉంటుంది.
ఐదు వేలు కడుగుతారు జత మరకలు ఐదు వేలకి.
ఒక్కొక్కటి ఐదు వేలకు అడుగుతున్నారా?
ఏడు వేలకైనా ఇస్తాం అంటే కూడా ఎవరు మాకు
పదివేల మీద జత అడుగుతున్నారు ఈ మరకలు వచ్చేటప్పటికి.
అట్లే అట్లే చెప్పు, పదివేలు కడుగుతున్నా చెప్పు. చెప్పు కాదు బాబు, నాశనం చేస్తాడు పల్లెల్లో ఈ
జత పదివేలకు అడుగుతున్నారు అంటున్నా
పదివేలు కడదు, ఏడు వేలకే ఇస్తే వస్తా అని చెప్పేది.
అన్నా. తీసుకున్నా అన్నా, రాండి రాండి చూడండి ఒకసారి. ఓకే అన్న, కలుద్దాం మళ్ళా. సో ఇటు పక్క ఒక పెద్ద బ్యాచ్ ఉంది, ఒక మేకలది సైజులు ఉన్నాయి, ఎర్ర మేకలు ఉన్నాయి దీంట్లో. ఒక నాలుగు నాలుగు ఉన్నాయి ఎర్ర మేకలు. మేకలు వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల లైవ్ వెయిట్లో ఉంటుంది. సో ఎలా చెప్పినారో బేరం అడిగి తెలుసుకుందాం ఒకసారి. Thirty kgs twenty five kgs ఈజీగా లైవ్ వెయిట్ ఉంటుంది.
ALIKHAN భాయ్
అన్నా ఎలా ఉన్నారు నా, బాగున్నారా?
నమస్తే అన్న.
నమస్తే అన్న, అంతా బాగున్నారు. రెండు बहुत दिना कुछ भाई उधर बिजी में रहा, जरा बारिश में फ्री रहने से इधर आ गए. अच्छा जरा देख लेगा तो ये. సో ఈ బ్యాచ్ ఏం అడుగుతున్నారు అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఆతా ఎప్పుడు దాకా ఆతాం. ఏం చెప్పినారు బాబా ఇది? ఇది పద్దెనిమిదిన్నర వెయ్యి చెప్పినారు. ఏమైనా అడుగుతున్నారనా? ఎంతవరకు అడిగి ఉన్నారు?
పద్నాలుగు వేలకి పద్నాలుగు
పద్దెనిమిది వేలు చెప్పింది, పద్నాలుగుకి పద్నాలుగున్నరకి అడుగుతున్నారు. సో చాలా తక్కువగా అడుగుతున్నారు అనేసి చెప్తున్నారు. సో లైవ్ వెయిట్ ముప్పై కేజీలు అనేది ఈజీగా ఉంటుందండి. మేక వచ్చేటప్పటికి ముప్పై కేజీలు నిక్రంగా ఉంటుంది. పద్నాలుగు వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. పద్దెనిమిది వేలు అనేది బేరం చెప్పినారు. సో ఒకసారి కోసేవా?
ALIKHAN భాయ్ ఇదో ఏ నికల్ పెట్టి దాన్ని పెట్టి నాలుగు నాలుగు చెప్పుకున్నావులే.
కంచి మేకలాయా? కంచి మేకలు ఎన్ని ఉన్నాయి బాయ్? ఎలా చెప్పినారు?
చెప్పుంటారు. ఈ బేరానికే మూడు వేలకే
తెలియాలి తెలియాలి కదా, అది మేకలు కనిపించవు, చాలా తక్కువ కనిపిస్తూ ఉంటాయి అవి.
అవి మూడు వేలు కన్నా చెప్పేదాకా చెప్తారు.
అదే పెట్టేసి మా ఫోన్లో పెట్టేసి
మీ నెంబర్ పెట్టేస్తా, చెప్పే అక్కడ సరిపోతుంది.
పదమూడు వేలు చెప్పున్నా జత.
పదమూడు వేలు చెప్పినారా? ఏ ఊరు బాయ్?
మైపాడు, మైపాడు పక్కన కొరుటూరు,
మైపాడు.
మైపాడు బీచ్.
మైపాడు దగ్గర My Koruturu.
Koruturu
Mypadu దగ్గర కొరుటూరుకి మీరు వెళ్ళొచ్చు. వెళ్ళేసి మేకలు, కంచి మేకలు, చిన్న ఊరా పెద్ద ఊరా అదే?
పెద్ద ఊరు.
మీ ఊరి పే మిమ్మల్ని కలవాలంటే
మమ్మల్ని కానీ మా కాంటాక్ట్ నెంబర్ ఉందా? మీ నెంబర్ ఫోన్ చేసినా మాకు వస్తలా?
నెంబర్ ఇక్కడ. అచ్చా అలా అంటారా? సరే, నెంబర్కి అయితే నా నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. దీని గురించి చెప్తాను. పదమూడు వేలు ప్రస్తుతానికి.
ఉన్నాయి ఒక నలభై దాకా ఉన్నాయి.
నలభై ఉన్నాయా? అయితే మీరు నాకు కాల్ చేయవచ్చు అండి. నలభై మేకలు ఇలాంటివి కంచి మేకలు ఉన్నాయంట. పదమూడు వేలు చెప్తున్నారు. నా నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. అన్న నెంబర్ నేను తీసుకొని పోతాను ఇప్పుడు ఇక్కడ నుంచి. సో ఇటు పక్క ఒక మూడు బ్యాచ్లు చిన్న చిన్నవే ఉన్నాయి బ్యాచ్లు. అక్కడ ఏదో పెద్ద బ్యాచ్ ఉన్నట్టుంది, ఒకసారి అడిగి తెలుసుకుని వద్దాం. అన్న ఎలాగున్నారన్నా, బాగున్నారా? ఓకే అన్న. సో ఇక్కడ కూడా మేకల బ్యాచ్ పెద్ద కట్ట ఉంది. సో లైవ్ వెయిట్ ఇది కూడా ఏంటంటే ఆల్మోస్ట్ ఒక ముప్పై కేజీల దాకా ఉంటుంది అనమాట. ఒక థర్టీ కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ ఉంటుంది. ఇది పెద్ద సైజు ఉన్నాయి. ఆ మధ్యలో వచ్చేసి మూడు మేకలు చాలా పెద్దగా కనిపిస్తున్నాయి. ఎవరిది ఇది, ఏం చెప్పినారు అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో చాలా పెద్దదే ఉన్నాయి మేకలు వచ్చేసి. ఎంత బేరం చెప్పినారు, ఎవరు ఎవరు ఇక్కడ ఎవరు లేరు, వాళ్ళు కూడా ఆ మేకల కోసంగా నిలబడి ఉన్నారు. అదిగో వచ్చాడన్న, ఏమో వినబట్టంలో ఆయన ఏదో చాలా చిన్నగా మాట్లాడుతున్నాడు. పద్దెనిమిదిన్నర వెయ్యి చెప్పినారంటండి. ఇది మేకలు అయితే పెద్దగా ఉన్నాయి. ఆ ఆ చివరి నుంచి ఇవి ఎర్రది ఎర్ర మేక నల్ల మేక దాకా బాగానే ఉన్నాయి. ఈ మూడు మేకలే కొద్దిగా చిన్నవి ఉన్నాయన్నమాట. ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది, బేరాలు చేయవచ్చు. ఇప్పుడు చూడొచ్చు మీరు, ఈ మూడు మేకలు మాత్రమే కొద్దిగా చిన్నవి ఉన్నాయి, మిగతా అన్ని పెద్ద మేకలే కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ. సో ఇవన్నీ ఏంటంటే మనకు రాజమండ్రి తుని వైపు వెళ్ళే బండ్లు ఇవి. ఖమ్మం ఇక్కడ దాకా వెళ్తాయి ఇటు పక్క ఉండే బండ్లు. ఈ వెహికల్స్ మొత్తం ఎవరైనా ఐదు పది కొనాలనుకునే వాళ్ళు ఫస్ట్ గేట్లో నుంచి లోపలికి వచ్చినాక ఈ ఏరియాలో ఉండే బళ్ళని మీరు కనుక్కుంటే ఏదైనా అటు పక్క వెళ్ళే బండి ఉంటే మీరు ఐదు పది కొని దాంట్లో వేసుకోవచ్చు. సో పద్నాలుగు నిమిషాలు వచ్చింది వీడియో, లోపలికి వెళదాం. ఇక్కడ ఒక కట్ట ఉంది పెద్ద ఆయన దగ్గర. సో పెద్ద మేకలే ఉన్నాయి ఇవి. సో పిల్లలు చూశారు, పెద్ద మేకలు చూశారు, ఒకసారి అడిగి తెలుసుకుంటా పోదాం. అన్న దగ్గర ఇవి రెండు బ్యాచ్ల కింద ఉన్నాయి. రెండు బ్యాచ్లు కూడా నలభై కేజీలు అనేది ఉంటుంది ఒక్కొక్క మేక వచ్చేసి. అవతలది కొద్దిగా బక్క చిక్కిపోయింది. ఇవి వచ్చేసి నలభై కేజీలు ఇట్టుంటాయి. ఈ మూడు నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మేకలు ఉన్నాయి. నలభై కేజీల దాకా ఉంటాయి ఒక్కొక్క మేక వచ్చేసి.
పదహారున్నర వెయ్యికి అడిగారంట ఒకటే జత. ఇప్పుడు దాకా చూసింది ఒక ఎత్తు, ఇది చూడండి. ఇప్పుడు మీరు ఇంత పెద్ద మేకలు పదహారున్నరకి ఆయన అడిగారంటున్నారు. మీరు ఎంతకి ఇవ్వాలనుకుంటున్నారు? ఇది పంతొమ్మిది వేలు చెప్పున్నారా? ఓకే, పంతొమ్మిది వేలు చెప్పున్నారు. పదహారు దాకా అడిగారు వేరే వాళ్ళు అంటున్నారు. పదహారున్నర దాకా అడిగారు అంటున్నారు. అంటే పదిహేడుకి పదిహేడున్నరకి తెగిపోతుంది. మేకలు అయితే ఆ నాలుగు మేకలు నలభై కేజీలు దాటుతాయి. సో ఇలాగ మనం నిలబడేసి బేరం చేస్తే అది వేరే లెక్క ఉంటుంది. ఇది ఆయన నాకు చెప్పిన ధర కాదు, పక్కన వాళ్ళు బేరం చేస్తుంటే వాళ్ళకి చెప్పిన ధర అనమాట. సో అందుకనేసి మనం నిలబడేసి బేరం చేయాలి. మనం నిలబడేసి బేరం చేసినప్పుడే అది ఒక రూపాయి తక్కువ అనేది కనిపిస్తుంది. సో పదహారున్నర పదిహేడు వేలు అన్నా కానీ మంచిగానే ఉన్నాయి మేకలు ఇవి, ఏడు ఎనిమిది వేల ఐదు వందలు అన్నా కానీ. సో అక్కడి నుంచి ఇక్కడ ఉన్నాయి చూడండి మేకల బ్యాచ్లు, పెద్ద బ్యాచ్లు ఉంటాయి. సో ఈ బ్యాచ్ కూడా చాలా బాగున్నాయి మేకలు వచ్చేసి.
కాదురా స్వామి, ఆడ అమ్మలో నమ్మంటారా? నువ్వు ఎక్కువ రేటు ఎందుకు చెప్పారు చూడు నాకు.
ఇప్పుడు అది పదహారున్నర వెయ్యి అన్నాడు ఆయన, అదే చెప్పాను.
అట్టా ఎందుకు చెప్తావు? మన పల్లెల్లో మా జీతాలు నాశనం చేస్తున్నారా?
అది పెద్ద మేకలు కదా అవి, అంత తక్కువ చెప్పినాడు ఆయన, అది కూడా తగ్గించి చెప్పారా?
ఏడ చెప్పేది ఏంటి? ఆడ చూస్తారా? ఏడ అమ్మటం లేదా? నువ్వు నాలుగు వందలు రేటు చెప్తావు.
సరే చూద్దాం ఇది ఎంత చెప్తారో. ఇప్పుడు దీంట్లో అన్నీ కలిపి ఉన్నాయి ఇవి మేకలు, మూడు నాలుగు బ్యాచ్లు ఉన్నాయి. సో దీన్నే చూద్దాం ఒకసారి. కొద్దిగా ఇటు వచ్చేయండి, ముందుకు వచ్చేయండి. సరే రండి. Okay okay. So దీన్ని అడుగుదాం మనం ఒకసారి ఎంత చెప్పినారు అనేది. రెండు మూడు బ్యాచ్ల కింద ఉన్నాయి ఇవి. మందే అన్న? సో పెద్ద ఆయన అడుగుదాం ఒకసారి. ఇవన్నీ మనకు twenty five kgs thirty kgs లోపల ఉంటాయి. ఈ ఎదురు ఉండే తాడు వచ్చేసి ఏం చెప్పినారు అడిగి తెలుసుకుందాం మనం ఒకసారి. ఏం బాబాయ్ ఎలా ఉన్నారు, బాగున్నారా? మిమ్మల్ని. So twenty five thirty kgs అనేది ఉంటుంది. ఏం చెప్పినారు బాబాయ్ బ్యాచ్ ఇది?
చెప్తున్నా పదహారున్నర పదిహేడు,
ఎంతవరకు అడుగుతున్నారు బాబాయ్?
పదమూడు పద్నాలుగు.
బో విన్నారు కదండి, పదహారున్నర ఆయన చెప్తే పదమూడుకి అలా అడుగుతున్నారంట. పదమూడు పదమూడున్నర వెయ్యికి. ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ కేజెస్ అనేది లైవ్ వెయిట్ ఖచ్చితంగా ఉంటుంది మేక వచ్చేసి. ఇరవై ఐదు కేజీలైనా నిక్రంగా ఉంటుంది ప్రాణంతో బరువు. సో ఈ మేకలు వాటికంటే బాగున్నాయి, ఇంకా బాగున్నాయి ఇవి. సో నల్ల మేకలు, ఆ చివర్లో నాలుగు మేకలు మరకలు వేస్తున్నారు. ఇదంతా మంచి సైజులో ఉన్నాయి. ఈ మేకలన్నీ ఇక్కడ దాకా ఒక ముప్పై కేజీల దాకా ఉండొచ్చు. సో ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఇది ఈ మేకలు బాగున్నాయి. సో ఇక్కడ మరకలు వేసేస్తున్నారు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఈ ఐదు వేస్తున్నారు. ఇవి ఏది కూడా మనకు ఇరవై ఐదు కేజీల కింద అనేది ఉండదు. మేకలు చూడొచ్చు మీరు, చాలా బాగున్నాయి మేకలు, పెద్ద మేకలే ఇవి. ఎంత చెప్తారు బేరం అడిగి తెలుసుకుందాం మనం ఒకసారి. మేకలు బాగున్నాయి. ఏం చెప్పినారు ఇవి? ఏం చెప్పినారు జత? ఇరవై రెండు. అదే క్వాలిటీ కొద్దిగా బాగుంది. ఇరవై రెండు వేలు అనేది బేరం చెప్పేస్తున్నారు. ఈ ఐదు పిల్లలు ఉన్నాయి, బేరం చేస్తే దిగుతుంది. అంటే పెంచుకునే వాళ్ళకి వస్తువు చాలా బాగుంది, క్వాలిటీగా కనిపిస్తూ ఉంది. అందుకనేసి ఇరవై రెండు వేలు అనేది చెప్పినారు. ఇది దీంట్లో ఐదు తీసేసి బేరం చేసుకుంటే పర్వాలేదు, బాగుంటుంది ఇది. సో ఇక్కడ ఉంది, ఎవరు లేరు దీని పక్కన. అక్కడ రెండు మేకలు ఉన్నాయి, పెద్ద సైజు మేకలు. అలాగే ఇక్కడ ఏదో మేక పోతులకి ఏదో బేరం చేస్తున్నారు, పోతుల గురించి బేరం చేస్తున్నారు.
సో అటు లోపలికి వెళదాం. లోపలికి వెళ్తే ఇక్కడ ఏం లేదు ఇంకా. ఇక్కడ అక్కడ ఏదో నల్ల తెల్ల మేకలు ఏదో కనిపిస్తున్నాయి. ఏంటది అవి కాదు, అవి తలచరి మేకలు అనుకున్నా కాదు.
పదివేలు నువ్వు కింద బేరం చెప్పు.
హలో పెంచనమ్మా ఆయన.
పదివేలు అంట మేకపోతు, మేకపోతు పదివేలు అంటున్నారు ఇది. సో ఇటు పక్క తెల్ల మేకలు, రంగుల మేకలు ఉన్నాయి, ఇది వదిలేద్దాం. సో ఇక్కడ ఇక్కడ వచ్చేస్తే మనకు ఏంటంటే ఇక్కడ పెద్ద కట్టలు వస్తే ఇటు పక్క ఆగి ఉంటాయండి. పెద్ద కట్టలు ఏంటంటే ఇక్కడ ఆపి ఇక్కడే బేరాలు చేసుకునేసి ఇక్కడే లోడ్ చేసుకుంటారు. సో అక్కడ ఒకే కట్ట ఉంది ఈరోజు మేకలు వచ్చేటప్పటికి, మిగతా అన్ని ఇటు పక్కే ఉన్నాయి. ఆల్మోస్ట్ మనం మొత్తం కవర్ చేసాం అనుకుంటున్నాను. అక్కడక్కడ ఒకటి రెండు వదిలేసాం, మిగతా అన్ని కవర్ చేసినట్టే ఈరోజు లెక్కకు వచ్చేటప్పటికి. మర పోతులు ఇవి వచ్చేసి మేకపోతులు. కొద్దిగా వర్షం కారణంగా ఈరోజు మార్కెట్ కొద్దిగా తక్కువగానే ఉంది అనేసి చెప్పుకోవచ్చు అనమాట. చాలా వరకు బేరాలు లేవు అనేసి అనుకోవాలా, చాలా కష్టంగా ఉంది. అది చూడండి, ఆ రెండు మేకలు వెళ్ళిపోతున్నాయి. అది చాలా బాగున్నాయి మేకలు. ఎంత కమ్మారో అడిగి తెలుసుకుందాం ఒకసారి. సరే, వీడియో ఇక్కడికి ఆపేద్దాం. అక్కడ మధ్యలో వెళ్ళేసి పోతులు ఉంటాయి, పోతులు చూపిద్దాం. అంటే మేకలన్నీ ఇక్కడ ఉంటాయి. బ్రీడర్ కోసంగా ప్రత్యేకంగా మేకలు అనేది పోతులు అనేది ఇక్కడ ఏమి ఉండవు. బ్రీడర్ మేక విత్తనం కోసంగా అక్కడ కొన్ని మేకపోతులు వచ్చి ఉంటాయి, అవి చూపిస్తాను నేను ఒకసారి మీకు. ఇవన్నీ మాంసం కోసంగా వెళ్ళే పోతులే. సో బ్రీడర్ కోసంగా అక్కడ కొన్ని ఉంటాయి, ఓ లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఇదేదో కొన్నట్టున్నారు మేకపోతు, చాలా బాగుంది. మేకపోతు కోసమే వెళ్తా ఉన్నాం. కొన్నారన్నా? ఎంత పడిందన్నా? పదిహేడు వేలు మేకపోతు బ్రదర్ కొని ఉన్నారు. అన్నా బాగున్నా, ఎలా ఉన్నా? బాగున్నారా? సంతోషం అన్నా. సో ఈ కార్నర్లో ఈ పెద్ద బిల్డింగ్ ఉంది కదా, దీంట్లో ఉంటాయన్నమాట విత్తన పొట్టేళ్ళు వచ్చేసి. ఇక్కడ అన్ని విత్తన పొట్టేళ్ళు మేకపోతులు ఉంటాయి. సో ఇటుపక్క ఉండే మేకల్లో విత్తనానికి ఏం కనిపించవు అనమాట. సో ఇలాంటి పెద్దవి ఇక్కడ కొన్ని ఉంటాయి, అది చూపిస్తాను ఒకసారి. మేకపోతులు బ్రీడర్స్ కోసంగా యూస్ చేయాలంటే ఇక్కడ నుంచి చూసుకోవాలా. ఇలాంటి మేకపోతులు ఇక్కడ ఉంటాయి. ఇంకా పెద్ద సైజులో కూడా ఉంటాయి. అదిగో అక్కడ ఉంది ఒకటి, నలభై కేజీలు అట్లా ఉంటుంది. సో ఇలాంటి పోతులు ఇటు పక్క ఉంటాయన్నమాట. ఇవి ఇక్కడంతా ఏంటంటే నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు, విత్తన పొట్టేళ్ళు ఉంటాయి అన్నమాట. ఆ ప్లేస్లోనే ఇక్కడ కొద్దిపాటిగా మేకపోతులు అనేది పెట్టుంటారు. సో కొద్దిగా సైజు ఉండేటివన్నీ ఇక్కడ ఉంటాయి, మేకల మీదకి మందల మీద కావాల్సినటివి. ఇలాంటివి ఇది చూడండి, బ్లాక్ కలర్ కావాలనుకునే వాళ్ళకి ఫుల్ బ్లాక్లో ఉన్నాయి ఇవి. సో ఈ రకంగా ఉంటాయన్నమాట పెద్ద పోతులు. చూడొచ్చు మీరు, ఆయన చేతిలో ఒకటి ఉంది. ఏం చెప్పినారు బాబాయ్ అది? ముప్పై వేలు చెప్పినారు. సో థర్టీ థౌజండ్ అనేది చెప్పినారండి. పెద్ద సైజ్ పోతు ఇది. సో అదిగో అన్నగారి దగ్గర ఇంకొక రెండు ఉన్నాయి, అవి ఇంకా పెద్దవి ఉన్నాయి అవి. సో అది కూడా చూసుకొని వద్దాం ఒకసారి, మీకు చూపిస్తాను. ఇది చూడండి ఎంత పెద్దది ఉందో, చాలా హెవీ సైజులో ఉంది ఇది. ఏం చెప్పినారు బాబాయ్? ముప్పై ఐదు. సో చాలా బాగుంది పోతు వచ్చేటప్పటికి, మందమే తగ్గి అనుకోవచ్చు. ఏజ్ ఉందో లేదో తెలియదు, హెవీ సైజులో ఉంది.
ఆడ పట్టేదా?
ఇది రంగుది కూడా అలాగే ఉంది. అచ్చా బాయ్ కైసే క్యా భాయ్ బారిష్ నా. ఇది ఎంత చెప్పినారనా? ముప్పై ఎనిమిది. సో థర్టీ ఎయిట్ థౌజండ్ ఇది ఏజ్ అయిపోయింది. ఇది ముప్పై ఎనిమిది వేలు అనేసి చెప్పినారు. ఇది ముప్పై ఎనిమిది, థర్టీ ఎయిట్ థౌజండ్ కా దామ్ బతాకే భాయ్ ఇస్కా. సో ఇలాంటి పెద్ద పెద్ద మేకపోతులు అనేటివి ఈ పక్క కనిపిస్తాయి మీకు, బ్రీడర్స్ వాటి కోసంగా. అవి మేకలు, అక్కడ ఉండేటివి మేకలు. ఇదంతా పిల్లలు నిలబడి ఉంటాయి ఇటు పక్క. <laughs> ఇక్కడంతా విత్తన పోతులు, పెద్ద పోతులు ఉంటాయి. సో ఇది కూడా ఒకటి పెద్దది ఉంది, దీన్ని కూడా అడిగి తెలుసుకుందాం. అక్కడ ఒక రెండు మూడు ఉన్నాయి.